Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
మృదుల్ కుమార్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
సాధారణంగా ఎండాకాలంలో చిన్నపిల్లలకు ఎలాంటి వ్యాధులు ఎక్కువగా వస్తాయంటారు?
నార్మల్గా ఎండాకాలంలో చిన్నపిల్లలు వచ్చే అతి ముఖ్యమైన వ్యాధుల్లో మెయిన్గా డిహైడ్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నార్మల్గా కాఫ్, కోల్డ్, ఫీవర్ లాంటివి summer లో చాలా తక్కువగా ఉంటాయి. కానీ డిహైడ్రేషన్ is important.
మరి అందులకు ప్రధానమైనటువంటి కారణాలు ఏంటి ఇట్లా డిహైడ్రేషన్ చిన్నపిల్లలు రావటానికి?
నార్మల్గా డిహైడ్రేషన్ అన్నది ఉష్ణోగ్రతలు మన adilabad adilabad అనే కాదు, ఎండాకాలంలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి. అందులో మన adilabad లో బయటతో కంపేర్ చేసుకుంటే ఒక ఐదు నుండి ఆరు డిగ్రీలు చాలా ఎక్కువగా ఉంటుంది. శరీరంలో నీటి నీటి కంటెంట్ అన్నది, వాటర్ కంటెంట్ అన్నది తగ్గిపోవడం వల్ల ఈ డిహైడ్రేషన్ అనేది వస్తుందండి.
అలా చిన్నపిల్లలు వ్యాధులకు గురైనప్పుడు తల్లిదండ్రులు ఎలాంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలంటారు?
ముందుగా తల్లిదండ్రులు బాబు లేదా పాప డిహైడ్రేటెడ్ అయిందా లేదా దాన్ని గుర్తించాలండి. నార్మల్గా దాని ప్రధానమైన లక్షణాలు ఏంటంటే పిల్లలు చాలా ఇరిటేటింగ్గా ఉండడం, ఏం తిన్నా కానీ వామిటింగ్ చేసుకోవడము, నీళ్లు తాపేటప్పుడు చాలా తొందరగా తాగడము, ఇవి డిహైడ్రేషన్ లక్షణాలండి. ఫస్ట్ తల్లిదండ్రులు ఈ లక్షణాలను గుర్తించాలి.
ఈ లక్షణాలు గుర్తించిన తర్వాత అంటే సరైనటువంటి పిల్లల వైద్యుడిని సంప్రదించాలంటారు.
ఇది డిహైడ్రేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే శరీరంలో బాడీ కంట వాటర్ కంటెంట్ అన్నది తగ్గిపోతుంది. అది ఇంకా పెద్దలలో కంటే చిన్న చిన్న పిల్లలలో చాలా ప్రమాదకరం. పేరెంట్స్ అన్నది వాళ్ళు ఈ లక్షణాలని ఇమీడియట్గా గుర్తించి దగ్గరలో ఉన్న వైద్యులని సంప్రదిస్తే మంచిదండి.
మరి అలాగే చిన్నపిల్లలకు శ్వాస సంబంధిత సమస్యలు కూడా ఎక్కువగా వస్తుంటాయి. అవి ఎందుకు వస్తుంటాయి అంటారు, తెలియజేయండి.
నార్మల్గా చిన్నపిల్లలు శ్వాసకు సంబంధించిన సమస్యలు వస్తుంటాయి. అది సర్ది సర్ది రూపంలో, జలుబు రూపంలో. ఏంటంటే నార్మల్గా ఇది ఎండాకాలంలో కంటే చలికాలం ఎక్కువ వస్తుంది. ఎందుకంటే టెంపరేచర్ చేంజ్ అవడం వల్ల, చలి ఉండడం వల్ల. మళ్ళీ నార్మల్గా ఏంటంటే ఇది నార్మల్ ఫ్లూ మన పెద్దవాళ్ళలో సర్ది జలుబు ఉంటుంది. సో అదే చిన్న పిల్లలకు కూడా ట్రాన్స్మిట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఏంటంటే పెద్దవాళ్ళలో కొంచెం ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం, ఆహా, పెద్దవాళ్ళంటే తట్టుకోగలుగుతారు, చిన్నపిల్లలు తట్టుకోలేని స్థితిలో ఉంటారు.
అంటే వాళ్ళు తట్టుకోగలుగుతారంట పెద్దవాళ్ళు అయితే. మరి చిన్నపిల్లల ఆహారపు అలవాట్ల విషయంలో కానివ్వండి, పరిశుభ్రత విషయంలోనే కానివ్వండి, తల్లి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? ముఖ్యంగా ఇప్పుడు మన గ్రామీణ ప్రాంతాల్లో చూస్తుంటే శుభ్రంగా లేకపోవడము, వాళ్ళకు తినిపించేటువంటి ఆహార పదార్థాలు కూడా వాటి మీద మూతలు లేకుండా ఉండడము, నీటిపై మూతలు లేకుండా ఉండడము, దుస్తులు సరి అయినవి లేకపోవడము, అది మురికి ఉన్నటువంటి బట్టలు వేయడము, వాతావరణం అక్కడ అంతా కలుషితంగా ఉండడము, ఇలాంటి వాతావరణం ఉంటుంది సాధారణంగా గిరిజన ప్రాంతాల్లో కానివ్వండి, ఇతర గ్రామీణ ప్రాంతాల్లో కానివ్వండి. అలాంటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మెయిన్గా పిల్లల ఎదుగుదలకి మెయిన్ కారణం ఏంటంటే పోషక న్యూట్రిషనల్ ఫుడ్ ఇవ్వడమే. సో దానికి చాలా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో మనకు దొరికే విధంగా మంచి మంచి సింపుల్ ఫుడ్, సింపుల్ ఫుడ్స్ అంటే మంచి బనానా పెట్టడం కానివ్వండి, మంచి ఏ అన్నం వండినా కానీ మంచిగా within four to five hours అదే పెట్టాలి. నార్మల్గా ఏ ఫుడ్ వండుకున్నా మనం ఇంట్లో మనకు ఆకుకూరలు ఉంటాయి, నార్మల్ మన ధాన్యాలు ఉంటాయి. ఏ తినిపించినా కానీ వితిన్ సిక్స్ అవర్స్, వండిన సిక్స్ అవర్స్ లోపల వేడివేడిగా పెడితేనే చిన్నపిల్లలకి ఏమంటారు పోషక ఆహారాలు వాళ్ళ శరీరంలో లభిస్తాయి.
పోషక పదార్థాలు మంచిగా లభిస్తాయి అంటారు.
మళ్ళీ ఏంటవుతుందంటే ఎక్కువసేపు పెట్టడం వల్ల లేదా దాన్ని మూత పెట్టకుండా అలాగే వదిలేయడం వల్ల దాంట్లో ఏమవుతుందంటే బ్యాక్టీరియా జమ అవుతుంది. మళ్ళీ అది ఏమవుతుందంటే అది లోపల పిల్లలు తిన్నాక అది వాళ్ళ లోపల ఫుడ్ పాయిజనింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో దానివల్ల వాళ్ళకు పోషకాహారాలుగా ఎలా పెట్టాలంటే నార్మల్గా ఒక త్రీ ఇయర్స్ పైన వాళ్ళకి రోజు ఒక ఉడకబెట్టిన కోడిగుడ్డు మనకు అందుబాటులో ఉంటుంది. మళ్ళీ మంచి ఆకుపచ్చని ఆకుకూరలు, మళ్ళీ మన క్యారెట్ ఉంటుంది, అది కూడా దాన్ని మంచిగా ఉడకబెట్టి దాన్ని మంచిగా చిన్నపిల్లలకు దాన్ని పేస్ట్ రూపంలో తినిపించచ్చు.
అవును.
దాంట్లో విటమిన్ ఏ చాలా అధికంగా ఉంటుంది.
అవును.
పోషకాహారాలు ఆకుకూరలు తినిపించడం వల్ల దాంట్లో కూడా చాలా విటమిన్స్ ఉంటాయి, విటమిన్ సి ఎక్కువ ఉంటుంది. దానికి ఎక్కువ డబ్బులు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. మన తినే పదార్థాలే, కాకపోతే వాళ్ళకి శుభ్రంగా అప్పటిదప్పుడు ఆరు గంటల లోపల వండిన నాలుగు నుండి ఐదు గంటల లోపల తినిపిస్తే వాళ్ళకి చాలా మంచిది.
అంటే అప్పుడే వండినటువంటి ఆహార పదార్థాలు తినిపించాలంటారు.
ఆహారం తినిపించాలి. ఒకవేళ ఇంకా ఏదైతే తినిపిస్తున్నామో దాంట్లో ఒకటి లేదా ఒక చెంచా లేదా రెండు చెంచాల నెయ్యి వేయడం వల్ల ఏమవుతుందంటే గుడ్ ఫ్యాట్ అన్నది బాడీలో మంచిగా పెరుగుతుంది. దాంట్లో ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉంటాయి. పిల్లల ఎదుగుదలకు అది చాలా తోడ్పడుతుంది.
అంటే మొత్తానికి మంచి పోషక పదార్థాలు కలిగినటువంటి ఆహార పదార్థాలు చిన్నపిల్లలకు మనం తినిపిస్తే అంటే తల్లులు వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. ఎలాంటి అనారోగ్య సమస్యలకు కూడా గురి కాకుండా వాళ్ళకు మంచి ఇమ్యూనిటీ పవర్ కూడా ఉంటుంది అంటారు.
ఉంటుంది
మరి మీరు చెప్పినటువంటి విషయాలన్నీ గ్రామీణ ప్రాంతాల్లో కానివ్వండి, పట్టణ ప్రాంతాల్లో కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, పరిశుభ్రత విషయంలో మంచి జాగ్రత్తగా ఉండాలంటారు.
నీట్గా ఉంటుంది. మెయిన్లీ మంచి క్లీన్ ఫుడ్ ఇవ్వాలి, క్లీన్ ఎన్విరాన్మెంట్ ఉంచాలి, క్లీన్ సరౌండింగ్స్ ఉంచాలి. ఈ మూడు క్లీన్స్ పెట్టారనుకోండి ఎలాంటి జబ్బులు రావు. ఒకవేళ క్లీన్ ఫుడ్ ఇస్తున్నారనుకోండి బాబు బేబీ లేదా గర్ల్కి బాడీ లోపల ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. క్లీన్ సరౌండింగ్స్ ఉన్నాయనుకోండి చిన్న చిన్న ఎలాంటి అయినా వ్యాధులు సోకకుండా ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ వాళ్ళకు క్లీన్లీనెస్ కూడా చిన్నప్పటి నుండే నేర్పించాలండి. వాళ్ళకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మనమేం చేస్తే పిల్లలు అదే చేస్తూ ఉంటారు. ఫస్ట్ వాళ్ళకి తినిపించేటప్పుడే మనము చేతులు కడుక్కోవాలి, వాళ్ళకు చేతులు కడగడం నేర్పియాలి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే పిల్లలకు ఎలాంటి వ్యాధులు రావండి. ఎలాంటి ఖర్చుతో కూడుకున్న పదార్థాలు తినిపించడానికి అవసరము పడదు. మనం రోజు తినేది నార్మల్గా ఆకుపచ్చని కూరగాయలు ఎక్కువగా తినిపియండి, క్యారెట్ ఎక్కువగా తినిపియండి, ఉడకబెట్టిన గుడ్లు ఎక్కువగా తినిపియండి. పండ్ల రూపంలో కూడా మనకు చాలా అందుబాటులో మనకు యాపిల్ ఉంటుంది, బనానా ఉంటుంది. ఎక్కువ కాస్ట్లీ లేకుండా మనం రోజుగా తినే పదార్థాలే క్లీన్గా నీట్గా పిల్లలకు శుభ్రంగా ఎలా ఉండడమో నేర్పిస్తే ఈ రెండు రెండు పద్ధతులు పాటిస్తే వాళ్ళకి ఎలాంటి జబ్బులు రావడానికి ఆస్కారం ఉండదండి.
అంటే సాధారణంగా ఎలాంటి జబ్బులు దరిచేరవు అంటారు.
రావు.
మరి అలాగే పిల్లల్లో ఇప్పుడు ఎక్కువ మంది పిల్లలకు మలబద్ధకం సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. మరి ఈ సమస్యలు వచ్చి మీ దగ్గర వచ్చినప్పుడు చికిత్స కోసము వారికి ఎలాంటి చికిత్స చేస్తారంటారు?
మలబద్ధకం అంటే కాన్స్టిపేషన్ అంటారండి దాన్ని ఇంగ్లీష్లో.
అవును.
నార్మల్గా కాన్స్టిపేషన్ అన్నది రెండు రకాలుగా ఉంటుందండి. కొందరు కొందరు తల్లులకు థైరాయిడ్ ఉంటుంది. సో థైరాయిడ్ ఉండడం వల్ల ఏమవుతుందంటే కొన్ని కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో థైరాయిడ్ ఉండడం డిశ్చార్జ్ అయ్యాక వాళ్ళు మర్చిపోతారు. వాళ్ళు తల్లికి థైరాయిడ్ ఉంటే కంపల్సరీగా మూడో రోజు పిల్లడు పుట్టిన డెబ్బై రెండు గంటల తర్వాత థైరాయిడ్ టెస్ట్ అనేది చేయించాలండి. ఒకవేళ థైరాయిడ్ టెస్ట్ నార్మల్ ఉండి దాని తర్వాత మలబద్ధకం వస్తున్నదంటే సో దానికి ప్రధానంగా వాళ్ళు తినే ఆహారంలో డైటరీ ఫైబర్ కంటెంట్ అన్నది చాలా తక్కువగా వెళ్తుందని అర్థం. సో దానికోసం ఏంటంటే ఫైబర్ హై ఫైబర్ ఫుడ్స్ ఏవైతే ఉంటాయో అవి హై ఫైబర్ ఫుడ్స్ తినిపించడం వల్ల వాళ్ళకు మల మలబ మలబద్ధక సమస్య ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ తీరుతుంది,
మలబద్ధకం అంటే వాళ్ళకి ఏదైతే ఇప్పుడు మలబద్ధకం సమస్య ఉందో ఆ సమస్య చాలా మటుకు తీరిపోతుంది అంటారు.
తీరిపోతుంది.
మరి అలాగే ఇప్పుడు థైరాయిడ్ ఉంటుంది అంటారు కదా తల్లులకు, మరి ఆ థైరాయిడ్ లోపం వల్ల ఇలాంటి సమస్యలు వస్తాయి పుట్టిన పిల్లలకు అని చెప్పారు. ఈ సమస్య వచ్చినప్పుడు దానికి సంబంధించిన టెస్టులు చేయటానికి ఇక్కడ ఆదిలాబాద్ పట్టణంలో ల్యాబ్స్ అన్నీ అందుబాటులో ఉన్నాయంటారా? మరి
ఇది ఒక చిన్న టెస్ట్ అండి. దీనికి పెద్ద ఇది మన గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చేస్తారు. ఒకవేళ ఒకవేళ గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అవుతుందంటే అక్కడ గర్భిణీకి సంబంధించిన డాక్టర్లు, గైనకాలజిస్టులు ఆల్రెడీ ముందే పిల్లల డాక్టర్లు వాళ్ళకు కూడా చెప్తారు. మేము చెక్ చేసుకుంటాము. ఒకవేళ తల్లికి కానీ థైరాయిడ్ ఉన్నట్టయితే ప్రెగ్నెన్సీ టైంలో మేము కంపల్సరీగా పిల్లడు పుట్టిన డెబ్బై రెండు గంటల తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకు పిల్లనికి థైరాయిడ్ టెస్ట్ చేయించాలని మేము సూచిస్తాము.
ఎండాకాలంలో వారి సంరక్షణ కోసం వ్యాధులు సోకకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
నార్మల్గా ఎండాకాలంలో అండి డిహైడ్రేషన్ అన్నది మెయిన్. పిల్లల్లో ఎక్కువ ఎయిటీ టు నైంటీ పర్సెంట్ పిల్లల్లో డిహైడ్రేషనే వస్తుంది.
ఎక్కువ వస్తుందంటారు.
ఎందుకంటే ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి, వాళ్ళు పిల్లలు కాబట్టి ఎక్కువసేపు ఆడుకుంటూ ఉంటారు. సో దానివల్ల వాటర్ కంటెంట్ అన్నది తగ్గిపోతూ ఉంటుంది. తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే పిల్లడు కనీసం రోజుకి రెండు నుండి మూడు లీటర్ల నీళ్ళైతే తాగుతున్నాడా లేదా, ఒకవేళ అలా తాగుతున్నాడా తాగట్లేదా అది కనుక్కోకపోతే అట్లీస్ట్ పిల్లడు రోజుకి నాలుగు నుండి ఐదు సార్లు అన్న మూత్రానికి వెళ్తున్నాడా లేదా చూసుకోవాలి. నాలుగు నుండి ఐదు సార్లు మూత్రానికి వెళ్తున్నాడంటే దాని అర్థం శరీరంలో వాటర్ కంటెంట్ అన్నది బాగుంది, డిహైడ్రేషన్ సూచనలు ఏం లేవని అర్థం. ఒకవేళ పిల్లడు రెండు లేదా మూడు సార్లు మూత్రానికి వెళ్ళడం, లేదా ఇరిటేటింగ్గా ఉండడం, లేదా ఏం తిన్నా కానీ కక్కుకోవడము, లేదా మోషన్స్ అవ్వడము, లేదా నీళ్ళు తాపడం, నీళ్లు తాపితే బడబడ నీళ్లు తాగడం, ఇవన్నీ నార్మల్గా డిహైడ్రేషన్ పిల్లల్లో వచ్చే లక్ష లక్షణాలు వస్తాయి.
వల్ల ఇలాంటి లక్షణాలు ఉంటాయంటారు.
ఇవి స్టార్టింగ్ సిమ్టమ్స్ అండి. ఒకవేళ ఇవి స్టార్టింగ్ సిమ్టమ్స్ మీరు గుర్తించి మీరు దగ్గరలో ఉన్న వైద్యుని దగ్గరికి తీసుకెళ్ళడం జరిగితే దానికోసము వైద్యుడు బాబుని అసెస్ చేసి ఏ లెవెల్ ఆఫ్ డిహైడ్రేషన్లో ఉన్నాడో చూసి మైల్డ్, మోడరేట్, సివియర్ అని చూసి సో దాని ప్రకారం ట్రీట్మెంట్ ఇస్తారండి. ఒకవేళ స్టార్టింగ్ స్టార్టింగ్లో ఉంది డిహైడ్రేషన్ అనుకుంటే జస్ట్ మనకు ఇంట్లో కూడా చేసుకునే విధంగా అందుబాటులో ఉండే విధంగా మార్గాలు చెప్తామండి. లేదా మైల్డ్ లేదా మోడరేట్ ఉందనుకోండి, మోడరేట్ ఉండడం వల్ల ఏమవుతుందంటే కొంచెం వాటర్ కంటెంట్ మైల్డ్లో కంటే మోడరేట్లో కొంచెం ఎక్కువ ఉంటుంది. సో దీంట్లో ఏమవుతుందంటే పిల్లలు కొంచెము డ్రౌజీగా అయిపోతారు, డల్గా అయిపోతారు, ఏమన్నా కానీ తినరు. సో దీనికోసం మేము ఏం చేస్తామంటే అండి ఐవీ ఫ్లూయిడ్స్ పెడతాం ఫస్ట్. ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టాక దాని తర్వాత ఇంకో ఫోర్ అవర్స్ తర్వాత అసెస్ చేస్తాము. ఒకవేళ పిల్లడు రెస్పాండ్ అవుతున్నాడు, బాగానే అవుతున్నాడు అంటే మేము ఓఆర్ఎస్ సాచెట్స్ అనేవి ఇప్పుడు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయండి. ఒక లీటర్ ఆఫ్ ఓఆర్ఎస్ ప్యాకెట్లో ఒక వన్ లీటర్ ఆఫ్ వాటర్లో ఓఆర్ఎస్ ప్యాకెట్ కలిపి మేము సిప్ వైజ్ సిప్ వైజ్గా స్లో స్లోగా తాపమని చెప్తాము. ఒకవేళ సివియర్ డిహైడ్రేషన్ ఉన్నదనుకోండి, పిల్లడు అసలు లేవట్లేదు, మాట్లాడినా లేవట్లేదు, నీళ్ళు తాగట్లేదు, మూత్రం పోయట్లేదు, సో దానికి మేము ఏం చేస్తామంటే అండి ఒకటి లేదా రెండు రోజులు మా దగ్గర మా పర్యవేక్ష పర్యవేక్షలో ఉంచుకొని అసెస్ చేసి చూస్తామండి.
పర్యవేక్షణలో ఉంచుతారంటారు.
మనకు డిహైడ్రేషన్ అన్నది మాట్లాడడానికి చాలా చిన్నగానే ఉంటుంది కదా అని, కానీ ఇది చాలా ప్రమాదకరమైనది పిల్లల్లో ఈ ఎండాకాలం.
అలాగే డాక్టర్ గారు, చిన్న పిల్లలకు ఈ డిహైడ్రేషన్ సమస్యలు రాకుండా ఉండటానికి మరి తల్లులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
నార్మల్గా మెయిన్గా వాటర్ కంటెంట్ అన్నది బాడీలో మంచిగా ఉంటే డిహైడ్రేషన్ అది రాదండి. సో దీనికోసం పాటించాల్సింది చిన్న చిన్న చిట్కాలే. ఈ పిల్లడికి మంచిగా రెగ్యులర్గా మంచిగా వేడి చేసి నీ బాయిల్డ్ వాటర్ అంటే కొంచెం ఒక పది పదిహేను నిమిషాలు వేడి చేసి దాని తర్వాత చల్లగా అయ్యాక ఆ మంచి నీళ్ళని ఇవ్వడము. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో నీళ్ళు కూడా వేడి చేయకుండా అలాగే తాపుతారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఆ కలుషిత నీటి వల్ల దానివల్ల కూడా మళ్ళీ సపరేట్గా మోషన్స్, వామిటింగ్స్ అనేవి డెవలప్ అవుతాయి. సో దా
అంటే ఇప్పుడు ఆ కలుషిత నీటిలో వివిధ రకాలైనటువంటి బ్యాక్టీరియాలు ఉంటాయి కాబట్టి ఆ పిల్లవాడికి ఇబ్బందులు కలుగుతాయి అంటారు.
ఉంటాయి అవుతాయి. సో దానికి చిన్న చిట్కా ఏంటంటే మనం ఏ ఏ నీళ్ళు తీసుకున్నా కానీ అది మినరల్ వాటరే తాపాల్సిన అవసరం లేదు. మీరు బోర్ నీళ్ళు తీసుకున్నా నల్ల నీళ్ళు తీసుకున్నా జస్ట్ దాన్ని ఒక పది నుండి పదిహేను నిమిషాలు ఒక గంజిలో వేడి చేయండి. వేడి చేసిన తర్వాత దాన్ని ఒక అరగంట సేపు చల్లనివ్వండి. చల్లనిచ్చాక then you can drink any water like తాపాలి. అది కాకుండా మన చిన్న చిన్న చిట్కాలు ఏంటంటే మన ఇంట్లో పెరుగు తింటారు పెద్దలందరూ. సో దాన్ని మజ్జిగ రూపంలో కానీ పిల్లలకు రోజుకొకసారి తాపొచ్చు. లేదా high fibre high water content ఉన్న పదార్థాలు ఇప్పుడు ఎండాకాలంలో వస్తాయి. మన దోసకాయలు వస్తుంటాయి, వాటర్ మిలన్ వస్తుంటుంది, కర్బూజా వస్తుంటుంది. ఇలాంటివి రెగ్యులర్గా డైలీ ఒకసారి ఒకసారి మజ్జిగ, ఒకసారి వాటర్ మిలన్, ఒకసారి దోసకాయ, అలాంటి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ మంచిగా కడిగి పెట్టడం వల్ల వాళ్ళకు డిహైడ్రేషన్ సమస్య నుండి మనము చాలా వరకు అరికట్టచ్చు.
ఇంకా ఎలాంటి వ్యాధులు సోకుతాయంటారు?
నెక్స్ట్ వచ్చేది ఏంటంటే కంజంక్టివైటిస్ అని వస్తుందండి. అది కూడా సేమ్ ఇలాగే డిహైడ్రేషన్లో బాడీలో ఎలాగైతే వాటర్ కంటెంట్ ఉండదో మన ఐస్లో కూడా కొంచెం వాటర్ కంటెంట్ అనేది తగ్గుతుంది. సో దానివల్ల కూడా కొంచెం ఏంటంటే ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల అది కండ్ల మంటలు లేవడము, ఐస్ రెడ్గా అవ్వడము అదొకటి. మళ్ళీ నెక్స్ట్ ఒకటి స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి అంటే ఎందుకంటే స్కిన్ is major tissue in our body. So బాడీలో వాటర్ కంటెంట్ లేనప్పుడు స్కిన్ అంతా డ్రై అయిపోతుంది. సో దానివల్ల కూడా మేజర్గా స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఎండాకాలంలో చర్మ సమస్యలు వస్తుంటాయి.
అంటే ఈ చర్మ సమస్యలు వస్తాయంటారు,
సో మెయిన్గా బాడీలో వాటర్ కంటెంట్ ఉండి మంచిగా పోషకాహారం ఇస్తే ఎలాంటి ఈ మూడు సమస్యలు, కంటి సమస్యలు, చర్మ సమస్యలు, ఈ డిహైడ్రేషన్ సమస్యలు మూడింటిని మూడింటిని అరికట్టచ్చు.
తీరిపోతాయంటారు. మరి అలాగే చిన్నపిల్లలు డిహైడ్రేషన్కు గురైనప్పుడు వారికి మీరు ఓఆర్ఎస్ పాకెట్లు తీసుకోమని చెప్పి సూచిస్తుంటారు. మరి ఈ పాకెట్లు ఎంతవరకు నిల్వ ఉంచుకోవచ్చు? ముందుగా తెచ్చుకొని ఉంచిన పాకెట్లు వాడవచ్చా?
ఇది ఓఆర్ఎస్ ప్యాకెట్ అనేది అండి ఓరల్ రీహైడ్రేషన్ థెరపీ కోసము WHO వారు గైడ్లైన్స్ ప్రకారము ఇది వాడతాము. ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్లో ఏంటంటే మన బాడీలో డిహైడ్రేషన్లో ఏమవుతుందంటే సోడియం, పొటాషియం, క్లోరైడ్ అన్నది తగ్గిపోతూ ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుందంటే లోపల ఇంట్రాసెల్యులర్ ఇంకా ఎక్స్ట్రా సెల్యులర్ మెటబాలిజం అన్నది డిస్రప్ట్ అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఈ లక్షణాలన్నీ దానివల్లే అవుతాయి. సో ఓఆర్ఎస్ సొల్యూషన్లో ఏముంటుందంటే అండి షుగర్ ఉంటుంది, సోడియం ఉంటుంది, పొటాషియం ఉంటుంది, క్లోరైడ్ ఉంటుంది. మనము పిల్లల్ని ఒకసారి మనం అసెస్ చేశాక కొంచెం డిహైడ్రేషన్ ఉందా, మధ్యపరంగా ఉందా, ఎక్కువ డిహైడ్రేషన్గా ఉందా, దాని ప్రకారం చూసుకుంటూ ఓరల్ రీహైడ్రేషన్ థెరపీ అన్న ఓఆర్ఎస్ సొల్యూషన్ అన్నది ఇస్తామండి. నార్మల్గా ఓఆర్ఎస్ సొల్యూషన్ అన్నది ఇంట్లో మనము తెచ్చి పెట్టుకోవడం పెట్టుకోవచ్చు. కాకపోతే ఒక్కసారి ఓపెన్ చేసిన తర్వాత అది ఓపెన్ చేసిన దాన్ని మనము రీయూజ్ చే తిరిగి వాడకూడదు.
తిరిగి వాడకూడదంటారు.
ఏ ప్యాకెట్ అన్నా కానీ మీరు దాంట్లో కొన్ని కొన్ని టూ ఫిఫ్టీ ఎంఎల్లో కలిపే ప్యాకెట్ దొరుకుతుంది, వన్ లీటర్లో కలిపే ప్యాకెట్ దొరుకుతుంది. ఏ ప్యాకెట్ తీసుకున్నా కానీ మీకు దానిపైన రాసి ఉంటుందండి, to be mixed with one litre of water లేదా two fifty M L of water అని. సో దేంట్లో అయినా మీరు ఏ ప్యాకెట్ తీసుకున్నా ఏ నీళ్ళలో కలిపినా అది మీరు పొద్దున్న నుండి సాయంత్రం వరకు with in twenty four hours మీరు అది కొంచెం కొంచెం తాపాలి. మిగిలిన ఏదైతే సొల్యూషన్ ఉందో అది మీరు డిస్కార్డ్ చేసేసేయాలండి. మళ్ళీ నెక్స్ట్ డే ఫ్రెష్ ప్యాకెట్ తీసుకొని ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవాలి.
సాధారణంగా ఎండాకాలంలో చిన్నపిల్లలకు ఎలాంటి వ్యాధులు వస్తాయి, వాటికి సంబంధించినటువంటి చికిత్సా విధానాలు ఏమిటి, తల్లిదండ్రులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి అనేటువంటి విషయాలు మా శ్రోతలకు చాలా బాగా వివరించి చెప్పారండి. నమస్కారం.
నమస్కారం అండి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.